హలో అండి, హిందూ మతంలో 108 ప్రాముఖ్యత ఏమిటో మీకు తెలుసా? హిందూ మతంలో 108కు ఎందుకు అంత విశిష్టత ఉంది? మనం ఏదైనా మంత్రం జపించినప్పుడు ఈ సంఖ్య ముఖ్యం. ఉపనిషత్తులు 108, అష్టోత్తర నామాలు 108, జపమాల పూసలు 108. పురాణాల ప్రకారం చంద్రుడికి భూమికి మధ్య దూరం చంద్రుని వ్యాసానికి 108 రెట్లు. ఆయుర్వేదం ప్రకారం మనిషిలో 108 మర్మస్థానాలున్నాయి. దేశ భాషల్లో అక్షరాలు 108, భరతనాట్యం శాస్త్రంలో నాట్య భంగిమలు 108, దేవాలయానికి 108 ప్రదక్షిణలు చేయటం శ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. గాయత్రి మంత్రం 108 సార్లు జపిస్తే సకల శాస్త్రాలను పూజించినట్లే అంటారు. కానీ వీటన్నిటికన్నా మరో ఆశ్చర్యకరమైన విషయం ఈ సంఖ్యలో ముడిపడి ఉంది. అవేమిటో ఒకసారి చూద్దాం. ఓంకారం 108 సార్లు జపిస్తే భగవంతుడికి దగ్గరైనట్లే అంటారు. హనుమాన్ చాలీసా 108 సార్లు ఉచ్చరిస్తే కోరికలు సిద్ధిస్తాయి అంటారు. శనిదేవునికి 108 నామాలు ఉంటాయి. ప్రతి చోట హిందువులు 108 అనే సంఖ్యకు ప్రాధాన్యత ఇచ్చేందుకు పలు కారణాలున్నాయి. ఇందుకు ముఖ్యమైన కారణం 27 నక్షత్రాలు. ప్రతి నక్షత్రానికి 4 పాదాలు. సో 27 ఇంటూ 4 చేస్తే మనకి 108 వస్తుంది. ప్రతి మనిషి ఈ 108 నక్షత్ర పాదాల్లో ఒక దానిలో పుట్టి ఉంటారు. కావున ఈ సంఖ్యకు అంత ప్రాముఖ్యత అని తెలుస్తుంది. మనకు ఉన్న ముఖ్య శివలింగాల సంఖ్య 108. అందుకే శైవ మతస్థులు 108కి ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. గౌడీయ వైష్ణవంలో బృందావనంలో 108 గోపికలను పూజిస్తారు. దేశంలో 108 వైష్ణవ దివ్యక్షేత్రాలున్నాయి. కాంబోడియాలోని అంగోకర్ వాట్లో గుడిలో మనకి 108 మంది అసురులు దేవతలు కలిసి సాగర మదనం చేసినట్లు చిత్రీకరించింది. శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఒక రోజు అంటే 24 గంటలకు 21,600 సార్లు శ్వాస తీసుకుంటారు. అంటే 12 గంటలకు 10,800 సార్లు శ్వాస తీసుకుంటారు. ఈ లెక్క ప్రకారం మనిషికి దేవుణ్ణి తలుచుకున్నప్పుడు 10,800 సార్లు చేయటం అనేది కష్టం. కాబట్టి చివరి 2 సున్నాలను తీసేసి 108ని ప్రామాణికంగా ఉంచారని కొందరు పెద్దలు చెబుతూ ఉంటారు. 108కి ఇంత విశిష్టత ఉంది కాబట్టి మనం ఏ దేవుణ్ణైనా పూజించేటప్పుడు జపమాలలో 108 సార్లు చేయటం అనేది శ్రేయస్కరం.